భారత్ సింధు జలాల ఒప్పందాన్ని పక్కన పెడితే పాకిస్తాన్ సిమ్లా ఒప్పందాన్ని పక్కన పెడుతున్నామని ప్రకటించింది. అసలు ఏమిటి సిమ్లా ఒప్పందం? భారత్ పాకిస్తాన్ సంబంధాలపై పంతొమ్మిది వందల డెబ్బై రెండు జూలై రెండున కుదుర్చుకున్నదే సిమ్లా ఒప్పందం. దీని ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి యుద్ధం తర్వాత రెండు దేశాల మధ్య కోల్పోయిన శాంతిని తిరిగి నెలకొల్పాలనేదే లక్ష్యం. ఈ ఒప్పందం ద్వారా శాంతియుత ద్వైపాక్షిక సంబంధాలను పునరుద్ధరించుకోవాలని, పెండింగ్లో ఉన్న సమస్యలను పరిష్కరించుకోవాలని రెండు దేశాలు తీర్మానించాయి. ఇందులో కాశ్మీర్ అంశము ఉంది. ఈ ఒప్పందంపై అప్పటి భారత ప్రధాని ఇందిరాగాంధీ, పాక్ అధ్యక్షుడు జుల్ఫికర్ అలీ భుట్టో సంతకాలు చేశారు. మూడో దేశం జోక్యం లేకుండా ద్వైపాక్షిక చర్చల ద్వారా వివాదాలను పరిష్కరించుకోవాలి. జమ్మూ కాశ్మీర్లో కాల్పుల విరమణ లైన్గా నియంత్రణ రేఖను పునర్నిర్మించడం, దాన్ని మార్చకూడదన్న నిర్ణయానికి రెండు దేశాలు కట్టుబడడం. మూడోది ఖైదీల విడుదల. యుద్ధ ఖైదీలను విడుదల చేసేందుకు భారత్ అంగీకరించింది. బంగ్లాదేశ్ సార్వభౌమత్వాన్ని గుర్తించడంతో పాటు ఆ దేశంతో సంబంధాలను సాధారణ స్థితికి తేవడానికి పాకిస్తాన్ కట్టుబడాలి. ఇది సిమ్లా ఒప్పందం. అంటే రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరగకుండా సరిహద్దుని శాంతియుతంగా ఉంచేదే ఈ ఒప్పందం. కానీ దీన్ని ఇప్పుడు పాకిస్తాన్ పక్కన పెట్టింది. అంటే కయ్యానికి సై అంటున్నట్టే. ఇప్పటికే పెహల్గామ్ అటాక్తో మంట మీదున్న భారత్ను ఈ నిర్ణయంతో మరింత రెచ్చగొట్టినట్టయింది.